దీర్ఘాయుష్మాన్ భవ. శనిగ్రహం నుంచి మనం మాట్లాడుకుంటున్నాం, ఏళ్ళనాడు శని నుంచి మాట్లాడుకుంటున్నాం. మనం ఏంటంటే జనవరి పద్దెనిమిది తర్వాత వచ్చే మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, తర్వాత ఉత్తరాషాఢ అనుకున్నాం. మూలా నక్షత్రానికి అధిపతి కేతు కాబట్టి కొంచెం పర్వాలేదు, కానీ ఉత్తరాష పూర్వాషాఢ నక్షత్రానికి వచ్చేసరికి అది మనకు రవి యొక్క నక్షత్రం. ఎప్పుడైతే అది రవి నక్షత్రం అయిందో ఈ శనికి రవి పడదు, శనికి కుజుడు పడదు, శనికి కేతు పడదు, శనికి తర్వాత చంద్రుడికి పడదు. అంటే చంద్ర నక్షత్రం వాళ్ళకి, కుజ నక్షత్రం వాళ్ళకి, తర్వాత రవి నక్షత్రం వాళ్ళకి కొంచెం ఫైట్ చేయడం సరదా పడతాడు శని. అంటే పూర్వాషాఢ నక్షత్రం ఎప్పుడైతే వచ్చిందో పూర్వాషాఢ నక్షత్రం రవి అధిపతి కాబట్టి డెఫినెట్గా రవి నక్షత్రం మీద ఉన్న పుట్టిన ప్రతి ఒక్కరి మీద దాని యొక్క చొరక మాత్రం ఖచ్చితంగా కనబడేట్టు చేస్తుంటాడు, నేను వచ్చాను ఐడెంటిఫై చేయడానికి. ఇందాక చెప్పుకున్న గన్నడ ఎపిసోడ్లో జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి వాళ్ళకేమో అంత ఇబ్బంది పెట్టడం చెప్పుకున్నాం. అలాగే వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం అధిపతి శని కాబట్టి తన సొంత నక్షత్రం వాళ్ళని అంతగా ఇబ్బంది పెట్టడం చెప్పుకున్నాం. అలాగే జ్యేష్ఠ నక్షత్రం సారీ అను వృశ్చిక రాశిలో మనకు విశాఖ నాలుగో పాదం కూడా ఉంది కాబట్టి ఆ నాలుగో పాదం విశాఖ వాళ్ళు కూడా ఎక్కువ ఇబ్బంది పడతారు. గురు నక్షత్రం కాబట్టి కొంచెం సున్నితంగా ఉంటాడు. కానీ ఇక్కడ ధనురాశిలో అలా కాదు. రాశ్యాధిపతి గురుడు అయినప్పటికీ కూడా అక్కడ మొట్టమొదటి వెళ్ళేది మూలా నక్షత్రం, తర్వాత పూర్వాషాఢ, తర్వాత ఉత్తరాషాఢ. ఈ పూర్వాషాఢ ఉన్న రవి యొక్క నక్షత్రం బర్నింగ్ ప్లానెట్, శనికి వాడికి పడదు, నక్షత్రాధిపతి రవి. సో ఖచ్చితంగా వచ్చినట్టుగా ప్రూవ్ చేస్తున్నట్టు ఏదో ఒక మూలలో ఏదో రకంగా అల్లరి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడు రెండు వందల నలభై రోజులు దాటిన తర్వాత, డెబ్బై రెండు వందల డెబ్బై రోజులు దాటిన తర్వాత. అంచేత ఈరోజు ఎపిసోడ్ మీరు చూస్తున్నారు కాబట్టి ఏడునాడు శని శని యొక్క ట్రాన్సిట్ మొదలవుతుంది కాబట్టి, వచ్చే నెల నుండి మొదలవుతుంది కాబట్టి ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఈ నక్షత్రం వాళ్ళు ఎవరున్నారో చూసుకుని జాగ్రత్తగా దానికి ఏం చేయాలి అనే విషయం మీద ఏమైనా సందేహాలు కలిగినప్పుడు మా యొక్క ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో చక్కగా ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మంత్రం ద్వారా Ratnam ద్వారా ఏ విధంగా కష్టం నుండి బయటికి వెళ్ళాలి అని తెలుసుకుని ఆ విధంగా ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా ఈ ధనురాశి వారు ఒక మంచి ఫలితాలు మనం చూపించడానికి అవకాశం ఉంది. ఏదైనా శని పీడనం తప్పదు, కానీ పీడనాన్ని ఎదుర్కొనేంత శక్తిని బలాన్ని శరీరానికి ఇస్తూ మనోభావాలను దెబ్బతీయకుండా మానసిక ఒత్తిడి నుండి బయటపడడానికి చేసే ప్రయత్నమే ఒక మంత్రము, ఒక Ratnam. అది ధారణ చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.